హాయ్ అండి అందరికీ. మా కుండీల్లో మొలిచిన తోటకూర అండి. కొద్దిగానే వచ్చింది కానీ చాలా బాగుంది, నీటుగా లేతగా చాలా బాగుంది. ఈరోజు నేను దీంతో తోటకూర కందిపప్పు పొడికూర చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దీన్నంతా శుభ్రంగా మొగ్గంతా తీసేసి కడిగి శుభ్రం చేసి పెట్టుకుందాం. తర్వాత కొద్దిగా కందిపప్పు తీసుకొని దాన్ని నీళ్లు పోసి కడిగి వంచేసుకోవాలి. ఈ నీళ్లను నేను ఈ గిన్నెలో ఇట్లాగే పెట్టుకుంటానండి. రేపు అన్ని వెజిటేబుల్స్లో ఏమేమి వస్తాయో అవన్నీ దీంట్లో వేసి నానబెడతాను. ఇంకొన్ని నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 minutes పప్పులో. ఇప్పుడు తోటకూర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మెంతికూర, కొత్తిమీర తరిగి పెట్టుకోవాలి. ఈ 10 మినిట్స్లో పప్పు నానిపోతుందండి. ఇలా అన్నీ ఒక గిన్నెలో వేసి తెల్లారి వాడుకుంటానండి. పొయ్యి మీద గిన్నె పెట్టి ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. ఇంత కొంచెం కూర ఏంటి సరిపోతుందా అనుకుంటున్నారా? మేమిద్దరమే, వేరే కూర కూడా ఉంటుంది కదా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలేసి కలుపుకోవాలి చక్కగా. వెల్లుల్లి రేకలు ఎర్రబడ్డ తర్వాత ఇప్పుడు మెంతికూర వేస్తున్నా. ఈ మెంతికూర కూడా వేగాక పసుపు, అది మిస్ అయిందండి. ఉల్లిగడ్డలు కొంచెం లావుగా కోసుకోవాలి. చివరిలో ఉల్లిగడ్డలు వేస్తున్నాను అనుకోకండి. ఈ ఉల్లిగడ్డలు ఎర్రగా ఫ్రై అవ్వద్దు, మామూలు ఫ్రై అయితే సరిపోతుంది. ఎందుకంటే ఉల్లిగడ్డ కర్రీలో కనిపిస్తేనే బాగుంటుంది. తోటకూర మెత్తగా అవుతుంది కదా, అందుకని ఉల్లిగడ్డలు లాస్ట్లో వేసాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పప్పు. ఇప్పుడు తోటకూర కూడా వేసాను.
పప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలండి, అన్నీ ఒకేసారి వేసుకోవాలి. ఎందుకంటే ఇది మెత్తగా ఉడకొద్దు పప్పు, పొడి పప్పు కాబట్టి పప్పు కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసి కలిపి అంత బాగా కలిపి ఆ పప్పు కడిగిన నీళ్ళే పోసుకోవాలండి, ఎందుకంటే దాంట్లో అన్నీ ఉంటాయి కదా. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి కలిపి కాసేపు మళ్ళీ 2 మినిట్స్ 3 మినిట్స్ మూత పెట్టి తీసుకుంటే ఇంత కలర్ఫుల్గా ఉంది చూడండి. తోటకూర పప్పు రెడీ.